హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుసారి మీకు గోధుమ చిప్స్ వీడియో పెట్టాను కదండి, దాని తర్వాతనే మేము వెంటనే పొంగడాలు కూడా పోసుకున్నాం అనమాట. అంటే బాలింతరాలు తినే పొంగడాలు అనమాట. పాకం పట్టేశారండి. దాని దగ్గర వరిపిండి అనేది వేసి ఇంక కంటిన్యూస్ కలుపుతూనే ఉన్నాను అనమాట. మా మరదల్ని కలపమంటే చేయి నొప్పి వచ్చేస్తుంది అదైనా నేను వల్ల కాదనేసి నాకు ఇచ్చేసింది. సేమ్ అదే పరిస్థితి అండి నాది కూడా. అసలు కలపలేకపోయాను. తినడం ఎంత ఈజీయో చేయడం అంత కష్టం అనేసి అయితే నాకు ఈరోజు అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ పిండి ఒక్క ఐదు నిమిషాలు ఆగి కలిపామంటే మొత్తం గడ్డగడ్డలు అయిపోతుంది అనమాట. ఇంకా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాల్సి వస్తుంది. ఇంక ఇటువైపు నుంచి ఉంది ఎవరంటే అక్క అవుతుందన్నమాట. తను కూడా చుట్టాల ఆవిడ అనమాట. సో తను ఇంకా పోయడం, నేను కలపడం, ఇంకా కలుపుతూనే ఉన్నాము. అంతా చేసి లాస్ట్లో ఎలా అయినా కానీ గడ్డలు గడ్డలు అయిపోయిందనమాట. ఇంకా దాన్ని కలపడానికి ఒక అరగంట పైన పట్టిందనమాట. దానికి తోడు ఇంకో ట్విస్ట్ ఏంటంటే మొత్తం గెరిటనే విరిగిపోయింది. సో అప్పుడు అంటున్నారనమాట మా వాళ్ళు, వెదురు కర్ర అయినా లేకపోతే తాటి బలగతోనైనా కలిపితే ఈజీగా కలిగిపోతుంది అనేసి అప్పుడు చెప్తున్నారు. ఆ విషయం నాకు ముందే చెప్పినా కానీ నేను తెచ్చుకునేదాన్ని. బట్ నాకు అవి తెలియక నేను గెరిటతోనే తిప్పుతుంటే మొత్తం ఆ గెరిటి అంతా నాశనం అయిపోయిందండి. మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ కింద మా మేనల్లుడు చూడండి ఎలా ఎక్కిరిస్తున్నాడో. ఆ వీడియోలోన తను కనిపిస్తున్నాడు అనమాట. దాన్ని చూసి వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళి అన్నట్టు ఆడుతున్నాడు. నేను అది చూడలేదండి. ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తానంటే నాకు ఇప్పుడు కనిపించాడు తను, మా మరదలు వాళ్ళ బాబు అనమాట. వాటి పనిలో వాడు ఉంటే నేను ఇంకా తిప్పుకోవడమే సరిపోతుంది. ఇంకా చెయ్యి మామూలు నొప్పి రాలేదండి. ఇంకా తిప్పుతూనే ఉన్నాను అదంతా గడ్డలంతా కలిసేంత వరకు. మొత్తానికైతే ఏమైందంటండి, చివరికి ఆ గెరిట అయితే ఇరిగిపోయింది. మొత్తం దేనికి దానికి ఊడిపోయిందనమాట. ఇంకా చేసేది ఏం లేక ఆ గెరిటని జస్ట్ అదిగో అలా చేసాను చూడండి, పైనుంచి కిందకి వెళ్ళి తిప్పేసాను లేదు ఇరిగిపోయింది. ఇరిగిపోయేసరికి ఇంకా కర్ర ఒకటి తెచ్చుకున్నానండి. ఆ కర్రతోని కింద నుంచి అంతా ఇంకా లాగి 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 అన్నట్టు కలిపేసేసాను. లాస్ట్కు కొన్ని హాట్ వాటర్ అవి కలిపితే ఆ ముద్ద ముద్దలుగా ఉన్నదంతా విడిపోతుంది అనేసి చెప్పింది అనమాట అక్క. సో ఇంకా వేడి నీళ్ళు పెడతాం కదా అనేసి వేడి నీళ్ళు పోసేసరికి అప్పుడు అవి వదిలాయండి. లేదంటే ఆల్మోస్ట్ కిందంతా గడ్డ కట్టేసేసి అంటుకుపోయిందనమాట గిన్నెకి. దాన్నే ఆ విధంగా తవ్వినట్టు చేస్తున్నాను, అయినా రావట్లేదండి. చాలా వరకు పిండి కింద అంటుకుపోయింది. అప్పటికే చెప్పిందనమాట అమ్మ, నేను వెళ్ళి అప్పుడే మీటింగ్కి వెళ్ళిందనమాట. తను వచ్చాక నేను చేసి పెడతాను అనేసి అంది. ఈలోపు మేమే రెడీ చేసేసాము.
అలా చేసేసరికి తను వచ్చేటప్పటికి చేసాము. ఇది కాస్త ఒక గెరిట వేస్ట్ చేసేసామన్నమాట. ఈలోపు మా వాడు పెద్దోడు వచ్చాడండి. తను ఆ గెరిటతో ఆడి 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 ఇక్కడ వదిలేసేసి వెళ్ళిపోయాడు. మాకు ఇంకా మధ్య మధ్యలో పిల్లలు అనమాట టైంపాస్. అదిగోండి చూడండి, మధ్యలోకి ఇరిగిపోయింది అనమాట. అది అక్కకి ఇచ్చేసేసాను. దాంతోనైనా కొంచెం లాగుదామని ట్రై చేస్తుంటే అస్తమాట కాలిపోయేది చెయ్యి, ఎందుకంటే వేడి వేడిది కదండి, అప్పటికప్పటికే తీసి వెంట వెంటనే కలిపేయాలంట, చల్లారాక అయితే కలపడానికి అవ్వదనేసారు. సో అందుకోసం అనమాట. ఇంకా వాటర్ కొన్ని వేసి ఇంకా కలుపుతూనే ఉన్నానండి. అది నా వల్ల తప్ప ఇంకెవరి వల్ల అవ్వే పనిలా కనిపించలేదు. ఇంకా ఆ విధంగా తిప్పుతూనే ఉన్నాను కరిగేంత వరకు. మొత్తానికైతే సాధించానులేండి, కలపడం అయితే పూర్తి చేసేసాను. అప్పటి వరకు నేను ఆ విధంగా కూర్చొని కలుపుతున్నప్పుడు తీసుకురాలేదు స్టూల్స్. మా అక్క లాస్ట్లోనే తీసుకొని వచ్చి కూర్చుందనమాట. నవ్వు వచ్చేసింది. ఇంకా చేసేదేం లేదు కదండి, ఇంకా మొత్తానికి ఎలాగోలా కలిపేసేసాం కదా. ఇంకా వంట చేయడానికి అయితే రెడీ అయిపోయాము. సో ఇంకా అక్క సాయం చేస్తాననేసి అంటే అక్క నేను పొంగడాలు వేయడం స్టార్ట్ చేసామండి. అన్నీ కొన్ని కొన్నేనండి, లిమిట్లోనే వండుకున్నాము. ఎందుకంటే ఎక్కువగా ఉన్నా కానీ ఎవరు తినరు అనమాట సరిగ్గా. పిల్లల కోసం అన్నట్టుగా ఒక కేజీ రెండు కేజీలు అలా చేసామన్నమాట. నేను ఇటువైపు నుంచి చేస్తుంటే అక్క అయితే తీసేసింది. కాసేపు అయిన తర్వాత అక్క కిందకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. హెల్త్ బాగాలేకపోవడంతోనే ఇంకా కాసేపు వరకు సాయం చేసింది. తర్వాత మళ్ళీ నేను ఇంకా నేనే మొదలెట్టాను కదండి, నేనే ఫినిష్ చేయాలి ఇంకా. దానికి తోడు మధ్య మధ్యలోని పిండి కాస్త దగ్గరకు అయిపోయేది అనమాట. పల్చగా ఉంది కాస్త ముద్ద ముద్దలుగా అయిపోయేది. మళ్ళీ హాట్ వాటర్ కలిపేసుకొని ఈ విధంగా కలుపుతూ వేసేదాన్ని అనమాట. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఈ షాప్స్ ఉంటాయి కదా, స్వీట్స్ షాప్స్ అని పప్పుల కొట్లు ఏవి ఉన్నా కానీ వాళ్ళకి నిజంగా ఏ విధంగా తయారు చేస్తారో తెలియదు కానీ హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు అనిపించిందండి. ఎందుకంటే ఈరోజు మేము మూడు రకాలు పప్పులు చే వండేటప్పటికే మాకు ఇంత కష్టమైంది. వాళ్ళు అలాంటి అన్ని స్వీట్స్ ఎలా తయారు చేస్తారు అనిపించింది అనమాట. ఇంకెలాగో మొదలెట్టాం కాబట్టి లాస్ట్ వరకు చేయక తప్పదండి. అప్పుడు కొంచెం నాకు మధ్య మధ్యలో డౌట్లేండి, పూర్తిగా చేస్తానా మధ్య మధ్యలోనే వదిలేస్తానేమో అని కొంచెం డౌట్ అండి. సో అందుకోసం అనేసి సేఫ్ సైడ్గా మొత్తం మూడు రకాల పిండిల్ని కలిపేసి ఉంచేసేసాను అనమాట. నాకు ఇది దీని తర్వాత జంతికలు ఒకటి వండాలి. ఆల్మోస్ట్ ఫస్ట్ గోధుమ చిప్స్ కంప్లీట్ చేసేసాం కదండి. తర్వాత పొంగడాలు పట్టుకున్నాను. పొంగడాలు అయిన తర్వాత గో జంతికలు అనమాట. ఇవి జంతికలు వేసేస్తే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. కరెక్ట్గా మాకు ఈ పిండి వంటలన్నీ వండేటప్పటికి ఈవినింగ్ త్రీ థర్టీ అట్లా అయ్యిందనమాట. ఇంకా ఆ టైం వరకు వండుతూనే ఉన్నాము. ఎందుకంటే ఎండలో కాదు కదండి, చెట్టు కింద అరేంజ్ చేసుకున్నాం కాబట్టి చాలా నీడగా ఉందన్నమాట. నీడగా ఉండడం వల్ల ఎంతసేపు అయినా వండగలిగాము. అదే ఎండలోనైతే ఈ పాటికి ఎప్పుడో ఇంతవరకు వండేవాళ్ళం కూడా కాదనిపించిందండి. ఇంకా అక్కతోనే ఒక కబుర్లు చెప్పుకుంటూ అలాగా పనిలో పని చేసేసామండి. ఎందుకనండి ఎప్పుడైనా కానీ చెయ్యాలనుకుంటే చేస్తాను, వద్దు చెయ్యలేను అనుకుంటే ఇంక అక్కడితోనే ఆఫ్ చేసేస్తాను అనమాట. సో చేయాలనుకున్నాను కాబట్టి మూడు రకాలు ఒకేసారి కలిపేసేసి వంట మొదలెట్టేసాను. మధ్యలో పాపనైతే వాళ్ళు ఆడిపించేవాళ్ళు, మధ్య మధ్యలోనే ఏమైనా ఆకలి అనిపిస్తే పాలు పెట్టేదాన్ని, లేదంటే కనుక తను ఇంకా ఆడుకుంటూనే ఉండేదన్నమాట. నాకు దేవుడిచ్చిన అదృష్టం ఏంటంటే పాపని అలా పడుకోబెట్టేసి ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. అంత సైలెంట్గా ఉంటుంది. ప్రజెంట్ వరకేనండి, ఇంకా ఎదిగే కొద్దికి ఏ విధంగా ఉంటుందో నాకైతే తెలీదు. ప్రజెంట్ ఇప్పుడైతే నన్ను అయితే ఇబ్బంది అయితే పెట్టట్లేదు. ఇలానే ఉండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి, చూడాలి మరి. సో అక్క అయితే కాసేపు హెల్ప్ చేసింది, కడుపులో తిప్పేసినట్టు అనిపిస్తుంది అనేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా చెప్పాను కదండి, స్టార్ట్ ఎవరైతే చేస్తారో లాస్ట్ వరకు వాళ్ళే బలవుతారు అనేసి. సో అదే నేను ఇప్పుడు నాకు వర్తించింది అనమాట. సో తను వెళ్ళినా కానీ నేను కంటిన్యూ చేసేసానండి. మొత్తానికి ఏదో విధంగా వెంట వెంటనే వెంట వెంటనే పుల్లలు అవి తోసుకుంటూ మంట అది పెట్టుకుంటూ ఇంకా వంట లాస్ట్ వరకు అయితే ఫినిష్ చేసేస్తానండి. దీని తర్వాత ఇంకా మొత్తానికి పొంగడాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. ఈసారి మా మరదలు వచ్చిందనమాట జంతికలు సాయం చేయడానికి. సో తనకి ఇటువంటి గొట్టంతో పెట్టడం రాదనమాట. సో ఒకసారి ట్రై చేసి చెయ్యి వదిన, చెప్పు వదిన, తర్వాత నేను వేస్తాను అనేసరికి నేను చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా పొద్దునుంచి సాయంత్రం వరకు ఇంకా పొయ్యి దగ్గరే ఉన్నానండి. తినే మా మరదల వాళ్ళ బాబు అనమాట. మధ్య మధ్యలో వీడిని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇటువైపుకి వస్తే ఆయిల్ ఉంటుంది కదండి. సో చాలా జాగ్రత్తగా చేసుకున్నాం అనమాట. పిల్లలకి ఏం కాకూడదనేసి చెప్పి నేనే కాల్చుకున్నాను చివరిలోన, ఆయిల్ మిట్టేసిందండి. సో ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉందిలేండి. ఇంకా డైరెక్ట్గా వేస్తుంటే ఆవిరి అనేది మొఖానికి వచ్చేస్తుంది అనమాట. అందుకే ఈ విధంగా గరిటె మీద పెట్టేసేసి అప్పుడు పెడుతున్నానండి. లేదంటే చేయి దగ్గర మిట్టిపోవడము, లేకపోతే ఆవిరంతా మన ముఖంకి రావడము అలా వచ్చేస్తుంది అనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. ఈలోపు కింద మంట ఒకటి రావట్లేదు సరిగ్గా. ఇంకా మంటలు చూసుకుంటూ పొయ్యి తోసుకుంటూ వంట చేసేసరికి మామూలు కష్టం కాదండి ఇంకా మనకు.
చాలా కష్టం అంటే కష్టం కాదండి, మొత్తానికి ఏదోలా ఫినిష్ చేసేసానులేండి. ఫైనల్గా అయితే ఇవండి మేము వండిన పొంగడాలు అనమాట. షేప్ అయితే కరెక్ట్గా రాలేదు, కానీ పొంగడాలని అనుకుంటున్నాము. మీకు ఎలా అనిపించిందో నాకైతే తెలియదండి. సో షేప్ ఒక్కటే తేడా కానీ పొంగడాలేనండి, తినొచ్చు అనమాట. కాకపోతే ఇంత చేసి కూడా నాకు లాస్ట్కి ఇవి తినే అదృష్టం లేకుండా పోయిందనమాట. ఎందుకంటే మా అక్క వాళ్ళు పాకం పట్టారనమాట. అది ఏంటంటే బాలింతరాలు తినే పాకం కాకుండా నార్మల్ పాకం పట్టిందనమాట, పెద్దవాళ్ళందరూ తినే పాకం. సో అందువల్ల తినలేకపోయాను. ఇకపోతే ఈ జంతికలు అంటారా, ఇవైతే నేను తినేయొచ్చు అనమాట. ఇవి ఎలా వండినా కానీ పాకంతో సంబంధం లేదు కాబట్టి ఇవి ఒక్కటి నేను తినగలిగాను అనమాట. ఇది ఒకటి గోధుమ చిప్స్. పొంగడాలు అంత ఇష్టంతో అంత కష్టపడి చేసుకున్నాను కానీ అవి నాకు తినే అదృష్టం లేకుండా పోయింది. సో లేత పాకమే తినాలంటండి బాలింత వాళ్ళు. సో అందుకనేసి అవి వద్దనేసింది అమ్మ, తినొద్దంది, చాలా డేంజర్ అంట. సో అందుకే అవి అయితే ముట్టుకోలేదన్నమాట. సో మీ ఇంటికి చుట్టాలు వస్తే ఈ విధంగానే చేశారో లేదో ప్లీజ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching friends, bye.